నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. జర్నలిస్టులు పులిహారలో కరివేపాకు లాంటి వాళ్ళు, అవసరానికి వీళ్ళని వాడుకొని పక్కన పడేయడం చాలా సందర్భాల్లో సమాజంలో జరుగుతూ ఉంటుంది. ఏ వర్గం వారైనా జర్నలిస్టులు చాలా ఎక్కువ వాడుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి ప్రచారం కావాలి. వాళ్ళు చెప్పదలిచిన విషయం ఎక్కువ మందికి వీళ్ళు చేర్చగలుగుతారు. అంటే ఆ జర్నలిస్టులు లోకల్గా ఉండే స్ట్రింగర్ నుంచి జాతీయ స్థాయిలో ఉండే రిపోర్టర్ వరకు ఎవరినైనా మీరు తీసుకోండి. వాళ్ళు రిపోర్టర్ అవ్వచ్చు, ఎడిటర్ అవ్వచ్చు, ఇంకొకటి అవ్వచ్చు. వాళ్ళ రోల్ జర్నలిజంలో ఏదైనా వాళ్ళని వాడుకునే ప్రయత్నం సమాజంలో వివిధ విభాగాల వాళ్ళు ఎక్కువ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, చాలా క్లియర్గా మనం చెప్పుకోవాల్సిన ఎగ్జాంపుల్ అంటే తెలంగాణ ఉద్యమం. తెలంగాణ ఉద్యమ సమయంలో జర్నలిస్టులు ఆ ఉద్యమాన్ని ఎంత ఎక్కువ మేరకు తీసుకెళ్లారనేది అందరికీ తెలుసు. అది జరిగినప్పటికీ కూడా వాస్తవానికి చాలామంది జర్నలిస్టులకి ప్రభుత్వం నుంచి ఇళ్ల స్థలాలు రిబేట్ మీద, డిస్కౌంట్ రేట్ మీద రావాలి అని ఎప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా జవహర్లాల్ కోఆపరేటివ్ సొసైటీ అని చెప్పి ఒక సొసైటీని ఏర్పాటు చేసుకున్నారు. అంటే అంతకు ముందున్న సొసైటీలకు ఇచ్చారు, తర్వాత కొంతమంది జర్నలిస్టులు ఉంటే వాళ్ళకి ఇమ్మని. దానిని సుమారు 10 సంవత్సరాలు తాను అధికారంలోకి వచ్చిన తర్వాత మురగబెట్టినవాడు చంద్రశేఖరరావు. వాస్తవానికి తెలంగాణ ఉద్యమానికి ఊపిర్లు ఊదిరింది కానీ దానిని జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళింది కానీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఆ వార్తల్ని చాలా భారీగా చూపించింది కానీ జర్నలిస్టులే. కానీ దురదృష్టం ఏమిటంటే చంద్రశేఖరరావు హయాంలో వీళ్ళ ఎవరికీ పట్టాలు అందలేదు, భూమి పట్టాలు, ఇది ఇళ్ల స్థలాలు పట్టాలు. ఏది వాళ్ళు డబ్బులు కట్టేసారు, ఒక్కొక్కళ్ళు 2 లక్షలు కట్టారు, వాళ్ళకి అందలేదు. ఏదో కోర్టు కేసు అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు, కేసీఆర్ చాలా చేశాడు, న్యాయమూర్తి మాట్లాడాడు, ఇది ఇది అని చాలామంది చెప్పుకొచ్చారు వాళ్ళంతా. కానీ ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రవీంద్ర భారతిలో జరిగిన ఒక కార్యక్రమంలో 38 ఎకరాల స్థలానికి సంబంధించిన కాగితాలని జర్నలిస్ట్ కోఆపరేటివ్ సొసైటీ అధిక ప్రతినిధులుగా అందజేశాడు. ఇది చాలామంది జర్నలిస్టుగా ఒక పెద్ద రిలీఫ్. నేను ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే నేను అంతకు ముందే లబ్ధి పొందిన వాళ్ళలో ఉన్నాను.
ఇటువంటి అంటే జర్నలిస్టులకి రిబేట్ మీద గవర్నమెంట్ స్థలం ఇస్తుంది, రైట్, it's not free. ఒకటి అంటే చాలామంది కూడా ఒక అపోహ ఏమిటంటే జర్నలిస్టులకి ప్రభుత్వం ఫ్రీగా స్థలాలు ఇస్తుంది అని. అట్లీస్ట్ హైదరాబాద్ వెళ్తే ఇది కాదు, ఇది ఫస్ట్. సెకండ్, వీళ్ళంతా పే చేస్తున్నారు for a price which was decide by the government. ప్రభుత్వం నిర్ణయించిన ధరకే వీరు కొనుక్కుంటున్నారు. ప్రభుత్వం కొంత సబ్సిడీ ఇస్తే ఇవ్వచ్చు, బట్ ప్రభుత్వం నిర్ణయించిన ధర కొట్టుకుంటున్నారు. అండ్ చాలా కోఆపరేటివ్ సొసైటీస్ ప్రభుత్వం ఇలా స్థలాలు ఇస్తూ ఉంటుంది. ఇది చాలా సహజంగా జరిగే ప్రక్రియ. సెకండ్, థర్డ్ వన్, ప్రభుత్వం ద్వారా ఇటువంటి లబ్ధి పొందాల్సిన పరిస్థితి జర్నలిస్టులు ఎందుకు వచ్చిందంటే చాలామంది జర్నలిస్టులు కనీస వేతనాలు కూడా లేకుండా బతుకుతున్న పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. కొంతమందికి నెల గడవని పరిస్థితి, వాళ్ళ జీతాల మీద నెల గడవని పరిస్థితి. ఇది వాస్తవం. జర్నలిజం చాలా గొప్పగా కనపడుతుంది, it's a bigger picture, కానీ వెనకాల చాలా ఉంటాయి. మనం సినిమా ఇండస్ట్రీస్లో చూస్తుంటాం, హీరో చాలా పెద్దగా ఉంటాడు, అతనికి వచ్చే రెమ్యునరేషను ఇది అదంతా చాలా పెద్దగా ఉంటుంది. కానీ ఆ కింద స్థాయి వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. జర్నలిస్టుల పరిస్థితి కూడా అటువంటిదే, పెద్ద తేడా ఏం లేదు. నాకు తెలిసి కొన్ని వార్తాపత్రికల్లో రిపోర్టర్లు నెలకి ఇంత చొప్పున ఆర్గనైజేషన్స్కి పే చేస్తున్నామని చెప్తున్న సందర్భాలు నేను విన్నాను. ఆ పేర్లు చెప్పడం భావ్యం కాదు, ఎందుకంటే ఇవన్నీ ఎలా ఉంటాయంటే దీనికి దేనికి ప్రూఫ్ ఉండదు, వాళ్ళు పే చేస్తారు, it's a fact. And చాలామందికి ఈరోజు రేవంత్ రెడ్డి ఊపిరి పూసాడు చాలామంది జర్నలిస్టులకి, వాళ్ళకి ధీమా ఇచ్చాడు బతుకు మీద. And he must be congratulated for this. This is one. At the same time Revanth Reddy raise చేసిన ఒక 2-3 ఇష్యూస్ మనం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాలి. జర్నలిస్టులు జర్నలిస్టులుగా కాకుండా ఒక పార్టీకో ఒక నాయకునికో విశ్వాసపాత్రులుగా ఉండి అలాగే ఫీల్డ్లో వ్యవహరిస్తున్నారు అని, అండ్ this is fact. రెండోది, యూట్యూబ్ పేరుతో నేను కూడా యూట్యూబ్ రన్ చేస్తున్నాను. I know what it is and I know my limitations and I know very surely where I should not cross my line. నేను ఎక్కడ ఎలా ఉండాలనేది నాకు ఐడియా ఉంది. కానీ రేవంత్ రెడ్డి చెప్పింది నిజం. చాలామంది యూట్యూబ్ పేరు చెప్పి తమ పరిధులు అతిక్రమించి వైపరీత్యాలతో వ్యవహరిస్తున్నారు. దీనిని ఎలా అడ్డుకోవాలో చెప్పండి. రేవంత్ రెడ్డి రేస్ చేసిన ఒక 3 క్వశ్చన్స్ ఉన్నాయి. జర్నలిస్టులుగా ఎవరిని గుర్తించాలి, ఎంతమందికి మేము ఎక్రెడిషన్ కార్డ్స్ కానీ గుర్తింపు కార్డులు కానీ ఇవ్వాలి, దీనిని ఎట్లా అడ్రస్ చేయాలి, మీరే చెప్పండి అని ఆయన జర్నలిస్టు నాయకుల మీద జర్నలిస్టుల మీద ఈ ఇష్యూను వదిలేశారు. ఖచ్చితంగా ఇది జర్నలిస్టులు అందరూ దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలా అడ్రస్ చేస్తారనేది నాకు తెలియదు. But surely Revanth Reddy has raised an issue. And ఇంకొక మాట కూడా, గతంలో చంద్రశేఖరరావు ఒకసారి పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, కొన్ని పత్రికలు మాకు వ్యతిరేకంగా రాస్తున్నాయి, ఆ పత్రికల్లో పనిచేసే జర్నలిస్టులకు మేము ఇళ్ల స్థలాలు ఇవ్వము అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. ఈ అంశాన్ని జర్నలిస్ట్ కోఆపరేటివ్ సొసైటీ నాయకుడు వంశీ స్టేజ్ మీద కూడా చెప్పాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాయకులు ఎలా ఉండకూడదు అనే దానికి ఒకళ్ళు ఉదాహరణ చూపిస్తే, ఎలా ఉండాలి అనే దానికి ఒకళ్ళు ఉదాహరణ చూపించారు. Let us see and let us hope Revanth Reddy will take along with all the society. అవధానం.